అందరికీ నమస్కారం. ఈరోజు మనసులో మాట కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో జరుగుతున్న సందర్భంగా ఈరోజు మనం ఖమ్మంలోని రామ్ సహాయం రఘురామరెడ్డి గారితో మనం ఉన్నాము. వారిని అడిగి మనసులో మాట కార్యక్రమంలో భాగంగా మనం ప్రశ్నలు అడుగుతాము, దానికి సార్ సమాధానం చెప్తారు. సార్ నమస్కారం. సార్ సార్ మీ పేరు రామ్ సహాయం రఘురామరెడ్డి అనేసి పేరు పెట్టారు.
నమస్కారం అండి.
దానికి గల కారణం అంటే జనరల్గా అడుగుతున్నాను, అసలు ఎట్లా పూర్వీకుల పేరు పెట్టుకున్నారా లేకపోతే మీకేమన్నా ఇలా రాముడి పేరు మీద కలిసి రావాలని పెట్టుకున్నారా అనేది?
అలాగా ఏం లేదు, పూర్వీకులు పెట్టే పేరు అనమాట రామసాయం. గోత్రం కూడా రామనోళ్ళ గోత్రం, ఇప్పటి నుంచి కాదు, గత వంద సంవత్సరాల కింద పెట్టిన పేరు. అయితే కొత్తగా పెట్టింది కాదు, ఎప్పటి నుంచో వస్తుందన్నమాట. మా కుటుంబ పేరు అదే రామసాయం అనేది.
సార్ అలాగే మీ యొక్క కుటుంబ నేపథ్యంలో మీ తల్లి గారు, తండ్రి గారు వారి యొక్క పేర్లు, వారి యొక్క డీటెయిల్స్ మాకు తెలియజేయండి సార్.
తండ్రి పేరు సురేందర్ రెడ్డి గారు. వారు ఇప్పుడు ఖమ్మంలోనే ఉన్నారు. గత అరవై ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారన్నమాట. నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, నాలుగు సార్లు అసెంబ్లీ సభ్యుడిగా చేశారు. అమ్మ పేరు జయమాలారెడ్డి, వారు కూడా ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటారు. సురేందర్ రెడ్డి గారు అనేది ఖమ్మం పట్టణంలోనే జన్మించాడనమాట. ఊరు చేగమూరు, కూసుమంచి మండలం, పాలేరు నియోజకవర్గం చెందిన ఊరు అదనమాట. అదే మా మామగారు ఊరేమో పిండిపోలు, తిరుమలాపాలెం మండల మండలానికి చెందిన ఊరు, అది కూడా పాలేరు నియోజకవర్గంలో ఉన్నదన్నమాట.
సార్ ఓకే సార్, మీ బాల్యము ఎక్కడ మొదలైంది, మీ విద్యా విధానం ఒకటి తెలియజేయండి సార్.
స్టూడెంట్ లైఫ్ అంతా మేము హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో మొత్తం విద్య అనేది, స్కూల్ విద్య అనేది అక్కడనే జరిగిందనమాట. తర్వాత నిజాం కాలేజు, తర్వాత హైదరాబాద్లోనే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా డిగ్రీ కూడా అక్కడే అయిందనమాట.
సార్ మీరు విద్యార్థి దశలో ఉన్నప్పుడు మీరు ఏమన్నా రాజకీయాల్లో కానీ ఏమన్నా స్టూడెంట్ యూనియన్స్లో కానీ ఏమన్నా చేయడం అనుభవం ఉందా sir?
Nizam college student union ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినాము. అప్పుడు ఆ రోజులల్లో మన కేంద్ర మంత్రివర్యులు ఉండే శివశంకర్ గారు, వారి కుమారుడు సుధీర్ కుమార్ ఉండేవారు. వారు అప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఉండే. అదేవిధంగా ఒక పక్క కిరణ్ కుమార్ రెడ్డి ఉండేవారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేది. ఆ రోజులల్లో పెద్ద ఎత్తున ఎలక్షన్స్ జరిగినాయన్నమాట. కిరణ్ కుమార్ రెడ్డి గెలిచారు ఆ రోజు. స్టూడెంట్ యూనియన్లో బాగా యాక్టివ్ ఉండేది నేను నిజాం కాలేజ్లో ఆ రోజులలో.
సార్, అదేవిధంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చాలా వరకు సీనియర్ నేతలు ఉన్నారు. అయినా సరే అధిష్టానం మీకు ఇవ్వడానికి గల కారణం ఏంటి?
అంటే గత అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పట్టుకొని పనిచేసే కుటుంబం మాది. నాన్నగారు కూడా ఇన్నేళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా చేశాడు. వారి ఎలక్షన్స్లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నేను కూడా రెండు అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకునేవారు పార్లమెంట్ సెగ్ ఎలక్షన్లో. అధిష్టానం డిసైడ్ చేసింది, దాని ప్రకారంగా క్రమశిక్షణగా మొత్తం కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పనిచేస్తున్నారు. దీంట్లో ఏ విధంగానైనా భేదాలు లేవు. మన జిల్లాకి ముగ్గురు శక్తివంతమైన మంత్రులు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ శాఖకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారందరూ కూడా కలిసి కట్టి కట్టు పట్టు చేస్తున్నారు అనమాట. దీంట్లో మాకు డిఫరెన్సెస్ ఏమి లేవు అన్నమాట. క్రమశిక్షణగా అందరు పనిచేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఎమ్మెల్యేస్ కూడా పూర్తి స్థాయిగా కాంగ్రెస్కి సంబంధించిన ఎమ్మెల్యేస్ ఉన్నారు. అందరూ కలిసి పనిచేస్తున్నారు అనమాట. మా మధ్యన ఏ భేదాలు లేవు. చాలా స్పష్టంగా ప్రతి వేదికపై భట్టి గారు కూడా, అదేవిధంగా తుమ్మల గారు కూడా, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కూడా, రేవంత్ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన ఐదు ఆరు గ్యారంటీలలో మన నిధులు నిధుల గురించి స్పష్టంగా చెప్తున్నారు. ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన ఉంది పబ్లిక్లో.
సార్, మీరు మీకు బీఫామ్ ఇచ్చిన రోజు నుంచి కూడా క్యాంపెయినింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి కూడా ఈ ఖమ్మం లోక్సభలో మీరు తిరిగి ఉండొచ్చు, దానిపై సమస్యలను మీకు ప్రజలు తెలియజేసి ఉండొచ్చు. దానిపైన ఆ సమస్యలను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
దీంట్లో రెండు అంశాలు ఉంటాయండి. ఒకటి, ప్రజల యొక్క ఇటువంటి సమస్యలు కొన్ని స్థానిక సమస్యలు ఉంటాయన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసే సమస్యలు. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, గత పదేండ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఎన్నో సమస్యలు అన్నమాట. మరి కాంగ్రెస్ వచ్చి కేవలం నూట నలభై రోజులే. మరి నూట నలభై రోజులలో మీరే చూశారు, ఇరవై రోజులు క్యాబ క్యాబినెట్ ఫార్మేషన్లో వెళ్ళిపోయింది డిసెంబర్లో, ఒక ముప్పై నలభై రోజులు ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో వెళ్ళిపోయింది అనమాట. అంటే నూట యాభై రోజుల నుంచి మీరు తీసేస్తే కేవలం డెబ్బై రోజులే పరిపాలించింది. ఆ సమస్యలన్నీ ఇప్పుడు మనము సరిదిద్దుకుంటూ రావాలి. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, వారు ఇచ్చిన హామీలు కూడా పూర్తి స్థాయిగా కంప్లీట్ చేస్తానంటున్నారు. అదేవిధంగా సెంటర్కి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. కొత్తగూడెంలో రైల్వే లైన్ ఇష్యూ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, అది ఇస్తానన్నారు. తర్వాత ఎయిర్పోర్ట్ అన్నారు, అది ఇస్తా అన్నారు, అధిష్టానం సెంటర్, అది ఇవ్వలే. తర్వాత స్పాంజాన్ మూసివేసింది అనమాట. తర్వాత కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో units A B and C మూతపడిపోయినాయి. దాని గురించి ఏం డైలాగే రాలేదు పదేండ్ల నుంచి. బీఆర్ బీజేపీ ప్రభుత్వం అనేది హామీలు ఇస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా వరంగల్లో చూడండి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అని ఎప్పుడో చెప్పినారు, అక్కడ కూడా ఏం చేయలేదన్నమాట. మరి ఈ సమస్యలు ఉన్నాయి. ఖమ్మంకి యూనివర్సిటీ అనే సమస్య ఉంది, కేంద్రీయ విద్యాలయాలు కొన్ని కావాలి మనకు. అయితే సెంటర్కి సంబంధించిన సమస్యలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేయవలసిందిగా గుర్తించాను నేను. ప్రజల దగ్గర నుంచి కూడా కొంత మనకు స్పందన వచ్చి ఈ సమస్యలు ఉన్నాయి, సెంటర్కి సంబంధించిన సమస్యలు ఉంటే చెప్పాలి మనకు. అది ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వంతో సహా వాళ్ళ ప్రాబ్లమ్స్తో సహా అది ఢిల్లీకి తీసుకోవటం అవుతుంది అన్నమాట మనకు.
సార్, మరి ఈ నేపథ్యంలో మెజారిటీ ఎంత రావచ్చు, దానిపైన మీరు ఏమనుకుంటున్నారు?
అంటే మెజారిటీ గురించి నేను సిఫాలజిస్ట్ కాను, అది మీ పని. మంచి మెజారిటీతో వస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. మంచి భారీ మెజారిటీతో రాబోతున్నామని నాకు పూర్తి స్థాయిగా నమ్మకం ఉందండి.
సార్, గెలిచిన తర్వాత ఈ జిల్లాలోనే ఉండాలనుకుంటున్నారా, లేదంటే హైదరాబాద్ నుంచే ఈ లోక్సభను పరిపాలించాలనుకుంటున్నారా? గతంలో చాలామంది నాయకులు కూడా ఉన్నారు, కొంతమంది వాళ్ళు ఏంటంటే గెలిచే వరకేమో క్యాంప్ క్యాంపెయినింగ్ చేయడం, గెలిచిన తర్వాత ఏమో హైదరాబాద్ నుంచో ఎక్కడైతే స్థానికులు ఉన్నారో అక్కడి నుంచే పరిపాలన చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టేసి ఆ ఇన్ఛార్జ్ ద్వారా ఆ యొక్క నియోజకవర్గాన్ని మరి పరిపాలించడం జరుగుతుంది. మీరు ఏ విధంగా మరి ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
అంటే ఇందులో రెండు అంశాలు ఉన్నాయన్నమాట. మొదటి అంశం పార్లమెంట్ సెషన్ ఉంటుంది, అది చాలా ఎక్స్టెన్సివ్గా ఉంటుంది అన్నమాట. అది అటెండ్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఖమ్మంలో కూర్చొని పార్లమెంట్ మిస్ కావటానికైతే ఆస్కారం ఉండదు, రెగ్యులర్గా పార్లమెంటు అటెండ్ చేయవలసి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో కొంత కోఆర్డినేషన్ ఉంటుంది అన్నమాట. మన ముఖ్యమంత్రి గారి దగ్గర పోవటం, వారితో మాట్లాడటం, మంత్రులతో మాట్లాడటం ఇది ఉంటుంది. దాంట్లో కొంత టైం పోతే మిగతా టైం తప్పక ఖమ్మం నుండి ప్రజలు వెళ్ళిపోయి సమస్యల గురించి మాట్లాడి చర్చించవలసిందే. అదైతే అది తప్పదు. వేరే వాళ్ళు ఎలా చేసిండ్రు అనేది నాకు సంబంధం లేదు, దాని గురించి నేను ఎక్కువ చర్చించదలలేదు, దాని గురించి డిస్కషన్ నాకు వద్దు. చేసిండొచ్చు గతంలో, నా చేసే స్టైల్ వేరే అన్నమాట. ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ సెషన్స్ సెషన్స్కి అటెండ్ అవ్వవలసిందే. రాష్ట్రంలో అదేవిధంగా ఎప్పుడైతే అవకాశం వస్తుందో ముఖ్యమంత్రి గారితో మంత్రివర్యులతో మాట్లాడవలసి వస్తుంది. కానీ ఇక్కడ ఒకటి మీరు గమనించాలి, ఇన్నేళ్ల తర్వాత ఖమ్మంకి ప్రాముఖ్యత వచ్చిందనమాట. ఎందుకంటే ముగ్గురు శక్తివంతమైన మంత్రులు ఉన్నారు. మీరు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు చెప్పానుగా, తుమ్మల గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. కోఆర్డినేషన్ కొంత ఈజీగా అవుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అందరితో పనిచేయాలనే వరకు నేను ఒకవేళ రాలేకపోయినాను అనుకో, ఏదో ఇష్యూ వచ్చిందనుకోండి, ఢిల్లీలో ఉండాలన్నా హైదరాబాద్లో ఉండాలన్నా కోఆర్డినేషన్ చాలా ఈజీగా అయింది. పబ్లిక్ నుంచి వచ్చే సమస్యలు కూడా మనం ఈజీగా టేకప్ చేయొచ్చు అనమాట.
సార్, ప్రతి నాయకుడికి కూడా వారు ఏదైతే స్థానంలో నిలబడ్డారో దానిపైన ఒక విజన్ పెట్టుకుంటారు. అంటే ఈ ప్రణాళిక ద్వారా ఇలా వెళ్తే ఇలా ప్రజలకి మనం సేవ చేయొచ్చు అనేది ఏమన్నా మీకు ఆలోచన ఉందా?
ఇప్పుడు మీకు ఆల్రెడీ సమస్యలు చెప్పాను. పార్లమెంటరీ క్యాండిడేట్గా గెలిచినాక పార్లమెంట్ క్యాండిడేట్ ఏదైతే చేయొచ్చో అది క్లియర్గా డిఫైన్ అయి ఉన్నదన్నమాట. అంటే హద్దులు చాలా క్లియర్గా డిఫైన్ అయి ఉన్నాయి. ఇప్పుడు మీకు మొదలే చెప్పిన కదా, ప్రజల ప్రజల నుంచి కొంత స్పందన రావాలి, ఈ ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ సాల్వ్ చేయాలనేది ఉన్నది. ఇప్పుడు కొత్తగూడెమే చూడండి, సింగరేణి కాలరీది చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలు చెప్తున్నారు, ప్రజలు చెప్తేనే కదా మనకు తెలిసింది ఈ ఇష్యూస్. అదేవిధంగా థర్మల్ పవర్ స్టేషన్ డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అదేవిధంగా పోడు భూముల సమస్యలు ఉన్నాయి, తర్వాత యూనివర్సిటీలకు సంబంధ సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, స్కూల్ ఎడ్యుకేషన్ సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఇష్యూస్ ఉన్నాయన్నమాట. దాంట్లో కాలు పెట్టినాక కదా తెలిసేది మనకు. మనం ఉట్టగా ఉట్టగా పోయి ప్రామిసెస్ చేసి ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేది తప్పు అనుకుని నేను భావిస్తున్నాను.
సార్, విజన్ ఉంటుంది సార్, విజన్ అనేది చాలా గొప్పది. ఆ విజన్ అనేది మనకి
నీకు ఆల్రెడీ సమస్యలు ఉన్నాయి, అవి సాల్వ్ చేయడానికే నీకు ఐదేళ్ళు పడతాయి. నువ్వు మన నేను ముఖ్యమంత్రి గాను ప్రధానమంత్రి గాను ఫస్ట్ అవి సాల్వ్ చేయాలి, ఉన్న ఇష్యూస్ సాల్వ్ చేయాలి. ఎడ్యుకేషన్ ఫీల్డ్ కానివ్వండి, పవర్ ఇష్యూ కానివ్వండి, ఎంప్లాయ్మెంట్లో ఇష్యూ కానివ్వండి, ల్యాండ్స్లో ఇష్యూ కానివ్వండి, ఇది ఆల్రెడీ ఉన్న సమస్యలు, ఇవి సాల్వ్ చేయాలి, మన ముందు ఉన్నాయన్నమాట.
పదేళ్ళుగా ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు ఉన్నారు ఆల్రెడీ. వారు చేయలేనిది మీరు ఐదేళ్లలో మీరు ఏ విధంగా చేయాలనుకుంటారు?
తప్పక ప్రయత్నం చేస్తామండి. వారు చేయంది నేను నేను ఎట్లా చేస్తా అనేది మీరు ప్రశ్నిస్తుండ్రు. ప్రయత్నం అయితే చేయాలి కదండి. మీరు వాళ్ళు చేయలేదు మీరు ఎట్లా చేస్తారనే ప్రశ్న నేను తప్పని భావిస్తున్నాను.
నా ఛాయశక్తుల ప్ర ప్రయత్నాలు నేను చేస్తాను. సెంటర్కి తీసుకుపోవాలి, కొట్లాడాలి, పోరాడాలి. అయితే దీంట్లో వారు చేయలేదు, నేను చే నేనెట్ట చేస్తా అనేది అది అది తప్పు ప్రశ్న అని నేను భావిస్తున్నాను. తప్పక ఇష్యూస్ ఢిల్లీ తీసుకుపోయి పోరాడతాను. ఆడ ఆల్రెడీ మనకు రేణుకా చౌదరమ్మ గారు ఆల్రెడీ రాజ్యసభలో ఉంది. అయితే ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరితో పాటు ఒక టీం తిరిగా పనిచేస్తే తప్పక పనులు అవుతాయండి.
సార్, చివరిగా ఖమ్మం లోక్సభ ప్రజలకి మీ ద్వారా ఫైనల్గా ఏ మాట చెప్పాలనుకుంటున్నారు?
ఇన్నేళ్ళు పదేండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వానికి మీరు ఒక ఛాన్స్ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. మరి నాలుగు నెలల కింద, నాలుగున్నర నెలల్లో ఐదు నెలల కింద మీరు వారికి తలుపు చూపించారు, ప్రజలే తీర్పిచ్చారు. అందరి ప్రజలకు, ఖమ్మం జిల్లా ఓటర్లకు, అయినా చాలా చైతన్యవంతమైన ఓటర్ అండి ఖమ్మం జిల్లాకు, వారందరికీ నేను మనవి శిరస వంచి మనవి మనవి చేసేది ఏంటంటే, ఖమ్మం జిల్లాకు సేవ చేయటానికి ఒక అవకాశం ఇవ్వండి. తప్పగా పూర్తి స్థాయిగా ప్రయత్నం చేసి వారి కోరికలు, వారి ప్రాబ్లమ్స్ తప్పక చూసి పనిచేస్తానని మళ్ళొక్కసారి నాకు ఈ ఐదేండ్ల పాటు ఒక అవకాశం ఇచ్చి నన్ను గెలిపగలరని ప్రాధేయపడుతున్నాను ఖమ్మం జిల్లా ప్రజలకు.
Thank you sir. అదండి ఈరోజు మనసులో మాట రఘురామరెడ్డి గారితో మనం ఉండి వారు ఏ విధంగా ముందుకెళ్లాలో వారు చెప్పారు మనకి. మరి మీరందరూ కూడా ఆలోచించి, మీ ఓటు చాలా విలువైనది కాబట్టి ఆలోచించి ఓటు వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనవి చేసుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.